2024 సంవత్సరంలో అగ్నికుల క్షత్రియులను అన్ని పార్టీలు గుర్తించాలని యువనేతలు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో 40,000కు పైబడి అత్యధికంగా ఉన్న అగ్నికుల క్షత్రియుల ప్రధాన పార్టీలు గుర్తించాలని కోరుతూ ఆదివారం నాడు గాంధీ విగ్రహం నుంచి యువనేతలు ఆత్మీయ ర్యాలీ నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సోదరుడు జుత్తు నీలకంఠం మాట్లాడుతూ నేడు తమ కుల సంఘ ఆత్మీయ సమావేశం శ్రీకాకుళం జిల్లా బారువాలో భారీ ఎత్తున నిర్వహించడం జరిగిందని చెప్పారు. వైసీపీ, తెలుగుదేశం పార్టీలు తమ కులబలాన్ని గుర్తించి టికెట్టు కేటాయించాలని కోరుతూ తీర్మానం చేశామని చెప్పారు. పలాస, ఇచ్చాపురం నుంచి వేలాది సంఖ్యలో తమ కుల సంఘ నేతలు ర్యాలీలో పాల్గొన్నారని ఆయన వివరించారు. spoorthinews Shivajyothi, Srikakulam.
అగ్నికుల క్షత్రియ జాతీయ అధ్యక్షులు. నేడు ఆంధ్రప్రదేశ్లో 40 లక్షల మంది ఉన్న అగ్నికుల క్షత్రియులకి, అలాగే ఈ పలాస నియోజకవర్గంలో 50,000 మంది పైబడి, ఇచ్చాపురం నియోజకవర్గంలో 40,000 మంది పైబడి ఉన్న మాకు ఇక్కడ ప్రాతినిధ్యం లేదు. 2,000 3,000 మందికి సీట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. కానీ 50-40 వేల మంది ఉన్న మా సామాజిక వర్గానికి ఎటువంటి గుర్తింపు లేదు. అన్ని విధాలా అణచివేస్తున్నారు. దీన్ని ప్రశ్నిస్తూ అగ్నికుల క్షత్రియ ఆధ్వర్యంలో అన్ని గ్రామాల, అన్ని మండలాల, నియోజకవర్గ, జిల్లా కమిటీల ఆధ్వర్యంలో మేమందరం బారువా బీచ్ దగ్గర ఒక సమిష్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని 2024లో ఏ విధంగా ముందుకెళ్లాలనేది ఎజెండా ప్రకటించబోతున్నాము.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, ఏ పార్టీలైనా సరే మా అగ్నికుల క్షత్రియులకి సీట్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్.
యూత్ ఫోర్స్ తరఫున సమావేశం నిర్వహించడానికి కారణం ఏంటంటే 2024వ సంవత్సరంలో అగ్నికుల క్షత్రియులకు రాజకీయ ప్రాధాన్యత కల్పించడానికి, అలాగే మారుమూల ప్రాంతంలో నుండి అగ్నికుల క్షత్రియులందరూ కూడా ఒక సభా వేదిక ద్వారా గలమెత్తి మన హక్కులను కాపాడుకోవడానికి ఈ సమావేశం నిర్వహించబడుతుంది. కాబట్టి ఆ సమావేశానికి అగ్నికుల క్షత్రియులు పెద్దలందరూ కూడా హాజరవ్వాలని చెప్పేసి యూత్ ఫోర్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఒకరోజు చాలా సంతోషం. మరి జిల్లా అగ్నికుల క్షత్రియ యూత్ ఫోర్స్ ద్వారాగా ఈ బైక్ ర్యాలీ నిర్వహించినటువంటి జిల్లా అధ్యక్షులు శివంగ వాసు గారికి, ప్రధాన అధ్యక్షులైనటువంటి డాక్టర్ దున్న కృష్ణారావు గారికి, అలాగే పలాస అధ్యక్షులైనటువంటి శ్యామ్ సుందర్ గారికి, అలాగే ఇతరత్ర కుల పెద్దలకి, అలాగే జిల్లా అగ్నికుల క్షత్రియ గౌరవ అధ్యక్షులు రేయి కోదండ కృష్ణ గారికి, అలాగే గౌరవ సభ్యులు 50 మందికి కూడా పేరు పేరు మీద నమస్కారం తెలియజేస్తున్నాము.
నిరంతర సమస్యగా జీడి పంటకు మద్దతు ధర లేక నేటి వరకు ప్రభుత్వం పరిష్కరించకపోవడం, ప్రభుత్వం జీడి రైతుల పట్ల వహిస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ ఈరోజు శ్రీకాకుళం జిల్లా పలాసలో జనసేన పార్టీ వరి జీడి రైతుల పక్షాన నిరసన బాట పట్టింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ పలాస నియోజకవర్గం నాయకులు హరీష్ కుమార్ శ్రీకాంత్, సీనియర్ నాయకులు కోన కృష్ణారావు, వజ్రపు కొత్తూరు మండలం జనసేన బీజేపీ కూటమి జడ్పీటీసీ అభ్యర్థి శ్రీదేవి ఉమాశంకర్, మందసన మండల నాయకులు తెలుకుల సందీప్ తదితరులు మీడియాతో మాట్లాడారు. వరి పంట సమయానికి వర్షాలు పడక పొలాలకు నీరందక నియోజకవర్గంలో పూర్తిగా రైతులు నష్టపోయారని చెప్పారు. చాలా చోట్ల పొలాలు ఎండిపోగా కొన్ని చోట్ల అరకొర నీటితో పంటలు పండినా కనీసం దిగుబడి పడిపోయి పెట్టుబడి కూడా రాని పరిస్థితి ఏర్పడిందన్నారు. తమకు న్యాయం చేయమంటూ ఆర్డీఓకు విన్నవించినప్పటికీ ఎటువంటి ఫలితం లేకపోవడంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. శివజ్యోతి, spoorthinews, Srikakulam.
Pawan Kalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన అని చెప్పేసి అంటే ఈ రోజు వరకు ఎటువంటి స్పందన లేదు. అందువల్ల మేము ఈరోజు రైతులకి బాసటగా మేము ఇక్కడికి వచ్చి నిరసన తెలియజేస్తున్నాం. మేము ఒక్కడే తెలియజేస్తున్నాం ప్రభుత్వానికి, వారం పోతే సంక్రాంతి ఉంది. ఈసారి సంక్రాంతి రైతుకి కన్నీరు మిగిల్చింది.
ఇప్పుడు ఏవైతే వరి రైతుకు కానీ జీడి పంటకు కానీ మద్దతు ధర కల్పించమని అడిగామో అవన్నీ కూడాను మీరు తీర్చకపోతే సంక్రాంతి తర్వాత జనసేన తరఫున తీవ్ర ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాం.
నీలావతి గ్రామం, పలాస మండలం. మాది బొంగు విజయలక్ష్మి. మాకు ఇద్దరు అబ్బాయిలు సార్. మాకు వ్యవసాయమే చేస్తాం సార్. మాకు ఉంది సార్, చాలా వ్యవసాయం చేస్తాము. వరి కూడా పోయింది, మళ్ళీ నీరు కూడా రైతులు మాకు ఇంత తక్కువ గిట్టుబాటు ఇస్తే మాకు ఎలాగవుతుంది సార్? చాలా ఇబ్బంది పడుతుంటాము పిల్లలు, నేను, ఊర్లో అందరూ రైతులందరికీ నష్టం.
జనసేన పార్టీ ఆధ్వర్యంలో పలాస నియోజకవర్గానికి సంబంధించి ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి జీడి రైతులకు మద్దతుగా వాళ్ళకి మద్దతు ధర కల్పించాలని, అలాగే ఏదైతే విదేశాల నుండి దిగుమతి చేసుకుంటున్నటువంటి జీడి పిక్కలు ఇక్కడ లోకల్గా ఉన్న స్థానికంగా ఉన్నటువంటి జీడి పంట కొనుగోలు పూర్తి అయ్యేంత వరకు ఆపాలని, అలాగే జీడి రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, వాళ్ళకి పురుగు మందులు కానీ ఎరువులు కానీ ఇతరత్ర రైతాంగానికి ఇస్తున్నటువంటి అన్ని సబ్సిడీలకు సంబంధించి అన్ని సౌకర్యాలు కల్పించాలని వీళ్ళు ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం.
నియోజకవర్గం నుంచి వచ్చాం. ఈరోజు ఏదైతే ఈ దీక్ష చేపడుతున్నారో దానికి మేము సంపూర్ణ మద్దతు అయితే తెలపడానికి వచ్చాం. ఇప్పుడు మనం చూసుకుంటే పలాస అంటే ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేది ఏంటి అంటే జీడిపప్పు, జీడి రైతుల కోసం అని చెప్పి రైతు శ్రామిక పార్టీ అని చెప్పి పార్టీ పేరు పెట్టుకుని రైతు పార్టీ అని చెప్పి విరవీగే ఈ వైసీపీ నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. జీడి రైతు.
మండలంలో గత 5 ఏళ్ళుగా జీడి పంట గిట్టుబాటు ధర లేక చాలా మంది రైతులు వలస వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వాలు ఇంతవరకు దీనిపైన ఎలాంటి స్పందన లేదు. దయచేసి ఇప్పటికైనా ఎన్నికల దగ్గరలో అయినా జీడి పంటకు మద్దతు ధర కల్పిస్తారని చెప్పేసి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ
పలాస నియోజకవర్గం ప్రధాన కూడలి మా జాతిపిత మహాత్మా గాంధీ దగ్గర నిరసన కార్యక్రమం అనేది రైతు కోసం, రైతు గిట్టుబాటు ధర, అలాగే
పలాస అంటే ముందుగా గుర్తొచ్చేది జీడిపప్పు. జీడిపప్పు ఎక్కడికి వెళ్ళినా పలాస అంటే జీడిపప్పు ఫేమస్. సో జీడిపప్పు మద్దతు ధర ప్రకటించాలని, అలాగే గత 2-3 సంవత్సరాలుగా వరి పంట నష్టాలు, దానికి కారణం వర్షాలు లేక, అలాగే ఏటి బట్టి అని ఉంది. అంటే మా మండలాల్లో, పలాస మండలంలో, అలాగే మన మున్సిపాలిటీలో ఆ ఏటి బట్టి వాటర్ రావడం వల్ల, రావట్లేకపోవడం వల్ల పంటల నష్టాలు జరుగుతుంది.
అందరం వలస వెళ్ళిపోతున్నాం, కార్మికులు అయిపోతున్నాం, రైతులు అయి ఉండి కూడా కార్మికులుగా బ్రతకవలసి వస్తుంది ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయి. అదేవిధంగా మాకు మద్దతు ధర తెలుపుతారని ఆశిస్తున్నాం. ఇక్కడ మంత్రి గారు.
జీడి రైతులు కాపాడాలి, కాపాడాలి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. పవన్ కళ్యాణ్.
Please like, share, subscribe our channel.